శాసనసభ్యులుగా పనిచేసిన పెద్దలు రామిరెడ్డి గారు మరి చనిపోవటం జరిగింది. మరి ఈ ప్రాంతానికి ఆనాడు వారు అందించిన సేవలు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా స్మరిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మరి ఎవరేమైనా కానీ ఈ ప్రాంతంలో సేవలు అందించాలే, మారుమూల ప్రాంతం, మరి అటవీ ప్రాంతం, ఈ ప్రాంతంలో అనేక సమస్యలు ఉంటాయి. సమస్యల విషయంలో ప్రజానాయకుడిగా స్పందించి వ్యక్తిగతంగా ఆలోచన చేయకుండా, ఆ రోజు మాకు ప్రతిపక్షంగా, ఈనాటి వరకు కూడా ప్రతిపక్షంగా మాకు ఇక్కడ ఉన్న ప్రతిపక్ష నేతగా ఎప్పుడు కూడా వ్యక్తిగత దూషణలు పోకుండా రాజకీయం అంటే ఈ విధంగా ఉండాలని ముందుకు తీసుకెళ్లిన నేపథ్యాన్ని ఈరోజు గుర్తు తెచ్చుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తాను.